ఓ తండ్రి తీర్పు సినిమాలో legal adviser artist Narasimharao special క్యారెక్టర్లో నటించారు. ఓ తండ్రి తీర్పు మూవీ హీరో, ప్రొడ్యూసర్, డైరెక్టర్, ఆర్టిస్టులకు టీం అందరికీ టిల్లు రమేష్ శుభాకాంక్షలు తెలియజేశారు. స్పెషల్గా నరసింహారావుకు అభినందనలు అని టిల్లు రమేష్ పేర్కొన్నారు.
నేను కేవీఎల్ నరసింహారావు. ఓ తండ్రి తీర్పు సినిమా, ఇందులో రియల్ అండ్ రీల్ క్యారెక్టర్ లాయర్గా, అడ్వకేట్గా చేశాను. This is very important movie, message oriented cinema, సందేశాత్మకమైన cinema. యాక్చువల్గా సినిమా రిలీజ్ అయింది, అందరూ చూసి చాలా ఆదరించారు. ఈ సినిమాకి ముఖ్యంగా కర్త కర్మ క్రియ లయన్ లీడర్ శ్రీ విజయ్ కుమార్ గారు, ఆయన మన మధ్యలో ఇప్పుడు లేరు. ఆయన ఆశీర్వాదంతో, ముఖ్యంగా డాక్టర్ కేవీ రమణాచారి గారు వారి ఆశీస్సులతోటి, మన ప్రొడ్యూసర్ శ్రీ రామావతార్ గారు, అలాగే రైటర్ డైరెక్టర్ ధర్మారెడ్డి గారు, అలాగే మేము అందరం కూడా ఒక టీం వర్క్ మాదిరి రాజేంద్రరాజు గారు అంతా కలిసి ఒక మంచి సినిమా తీయాలా, ఒక సందేశాత్మక సినిమా ఉండాలి, మెసేజ్ ఓరియంటెడ్గా ఉండాలనే ఉద్దేశంతో మంచి కార్యక్రమంగా మంచి సినిమా అందరూ కలిసి చేశాము. ఈ సినిమాలో నేను real and reel advocate character చేశాను. నేను ముఖ్యంగా మంచి మెసేజ్ ఓరియంటెడ్ సినిమాగా ఒక లాయర్గా కూడా నేను చెప్తున్నాను. Maintenance and welfare of senior citizens and old parents act 2007 ప్రకారం కూడా పిల్లలు ఎవరైనా ఓల్డ్ పేరెంట్స్ని నెగ్లెక్ట్ చేస్తే చట్ట ప్రకారము 3 నెలలు జైలు శిక్ష, 5,000 రూపాయలు జుర్మానా, ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి పేరెంట్స్ని ఎవరు కూడా హింసించొద్దు. పేరెంట్స్ అంటే ఎవరు? తల్లి, తండ్రి, గురువు, దైవం. గురువు దైవము కూడా పేరెంట్స్ ముందు తక్కువే. అటువంటి జన్మనిచ్చిన తల్లిదండ్రుల్ని మనం అందరం కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. మన భారతీయ సంస్కృతి, మన సాంప్రదాయం కూడా చెప్పేది తల్లిదండ్రులను గౌరవించాలా, తల్లిదండ్రులను కాపాడాలా. చివరి వరకు ముసలిగా వాళ్ళ తల్లిదండ్రుల్ని వాళ్ళు పోషించవలసిన బాధ్యత ప్రతి యువత మీద ఉంది. యువత చాలా ఇంపార్టెంట్. అదే మాది ఇంకా ముఖ్యంగా ఈ సినిమాలో ఇంకొక మెసేజ్ ఉంది. డ్రగ్స్ అడిక్ట్ అయిన వాళ్ళు కూడా ఈ రోజు ఇప్పుడంతా సిటీస్లోనే కాకుండా టౌన్స్లోని విలేజెస్లో కూడా డ్రగ్స్ పాకిపోయింది. ఇది ఒక మహమ్మారిగా తయారైంది. కాబట్టి ఈ డ్రగ్స్ని కూడా మనం అందరం నిర్మూలించాలనే ఉద్దేశంతో మంచి మెసేజ్ ఇచ్చిన సినిమా ఇది. డ్రగ్స్ని కంట్రోల్ చేయాలా, పేరెంట్స్ గౌరవం ఇవ్వాలా. ఇలాంటి ఓ తండ్రి తీర్పు సినిమా లాంటిది ప్రజలందరూ బాగా ఆదరించినందుకు, అన్నిటికన్నా ముఖ్యంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మీ అందరికీ మనిషి మనిషికి ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఈ సినిమా మీ ఇంత బాగా కవర్ చేసినందుకు, మీరు ఇంత బాగా ఎంకరేజ్ చేసినందుకు దయచేసి ఈ సినిమాని ఇంకా హిట్ చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను.
మేడం కొద్దిగా కిందికి పెట్టండి, అది మైకులు కింది పెట్టండి.
Thank you one and all. Thank you.